దివంగత నేత వైఎస్ వివేకానంద రెడ్డి కూతురైనటువంటి YS Sunitha, అట్లాగే ఆమె భర్త నర్ర రాజశేఖర రెడ్డి, వీళ్ళిద్దరు కూడా రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడిని కలిశారు. వివేకా పిఏ కృష్ణారెడ్డి ఫిర్యాదు మేరకు అప్పటి సిబిఐ ఎస్పీ రామ్ సింగ్తో పాటు తమ మీద పెట్టినటువంటి అక్రమ కేసు గురించి సీఎంకి చెప్పారు. సునీత ఫిర్యాదు మీద స్పందించినటువంటి సీఎం కృష్ణారెడ్డి ఫిర్యాదులో నిజానిజాలు, సిబిఎస్పీ రామ్ సింగ్ మీద కేసు వంటి అంశాల మీద విచారణ చేయించాలని కోరారు. తనకు అన్ని విషయాలు తెలుసని తప్పనిసరిగా విచారణ చేస్తానని హామీ ఇచ్చారు. సిఐడి విచారణ ద్వారా వాస్తవాలను బయటికి తేవాలని వైఎస్ సునీత కోరారు. chandrababu Naidu కూడా దీనికి సానుకూలంగా స్పందించారు. గతంలో ఆగస్టు 7వ తేదీన హోంమంత్రి వంగలపూడి అనితతో కూడా వైఎస్ సునీత భేటీ అయ్యారు. తన తండ్రి హత్య కేసులో జరిగిన అన్యాయం మీద అనితకి సునీత వివరించారు. వివేక హత్య తర్వాత జరిగిన పరిణామాల్ని హోంమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో స్థానిక పోలీసులు హంతకులకు అండగా నిలిచారని, వారి మీద చర్యలు తీసుకోవాలని సునీత కోరారు. కేసు విచారణ జరుగుతున్నప్పుడు సిబిఐ అధికారులు తప్పుడు కేసులు పెట్టడంతో పాటు సాక్షులను బెదిరించి పోలీసు కేసు నీరుగార్చే విధంగా వ్యవహరించారని సునీత తెలిపారు. సిబిఐ విచారణలో ఉన్న కేసుకు సంబంధించి సంపూర్ణ సహకారం ఉంటుందని ఆ సమయంలో అనిత భరోసా ఇచ్చారు. దోషులకు శిక్ష పడేలా చేసేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని, తప్పు చేసిన పోలీసులను వదిలిపెట్టబోమని అన్నారు. అదే రోజు సాయంత్రం కడప ఎస్పీ హర్షవర్ధన్ రాజును కూడా సునీత కలిశారు. ఉదయం హోంమంత్రి అనితను కలిసిన సునీత దంపతులు కడప వచ్చి సాయంత్రం ఎస్పీని కలిశారు. వివేక హత్య కేసుకు సంబంధించి కేసు పూర్వాపరాలను ఎస్పీకి వివరించారు. హత్య కేసులో నిందితులను శిక్ష పడే విధంగా పోలీసులు సహకారం అందించాలని సునీత ఎస్పీని కోరారు. అదే అంశాన్ని హోంమంత్రి సునీత దృష్టికి తీసుకెళ్లి సునీత వివరించారు. జగన్ పాలనలో రాష్ట్రం సర్వనాశనమైందని, who killed బాబాయ్ అనేటువంటి ప్రశ్నకి త్వరలోనే జవాబు వస్తుందని గతంలో సీఎం chandrababu అసెంబ్లీలో తెలిపారు. వివేక హత్య కేసు పలుమార్లు మలుపులు తిరిగిందని కూడా అన్నారు. తాజాగా సీఎం chandrababuని వైఎస్ సునీత కలవడంతో తనకి అన్ని విషయాలు తెలుసని, తప్పనిసరిగా తను దీని మీద విచారణ కూడా చేపడతాను అని chandrababu Naidu ఆమెకి మాటిచ్చారు. ఈ అంశం chandrababu నాయుడుతో పాటు హోంమంత్రి సునీత కూడా చాలా సీరియస్ గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ అంశంలో వైఎస్ సునీత వెంట ఏపీ ప్రభుత్వం నిలబడి వైఎస్ అవినాష్ రెడ్డి మీద చర్యలు తీసుకునే విధంగా చర్యలు తీసుకోవడానికి ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. అలాగే మరోపక్క గత పాలకుల నిర్లక్ష్యం అక్రమార్కుల శాపంగా మారాయని, బుడమేరు పనులు పూర్తి చేసి ఉంటే ఇబ్బంది వచ్చింది కాదని chandrababu అన్నారు. సచివాలయంలో ఏర్పడిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 100 రోజుల్లో విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటూ ముందుకెళ్తున్నామని స్పష్టం చేశారు. బుడమేరు పూర్తిగా దురాక్రమణలో కబ్జాలు చేశారని మండిపడ్డారు. 3 బోట్లను వదిలిపెట్టి కౌంటర్ వెయిట్ ని ఢీకొట్టేలా చేశారని, 11.43 లక్ష క్యూసెక్ల వరదొచ్చే సమయంలో బోట్లు వదిలారని తెలిపారు. సాధారణ స్థితికి రావడానికి 10 రోజులు పట్టిందని, గత ప్రభుత్వం ఉండి ఉంటే 6 నెలలైనా సరిపోయేది కాదన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు యూసీలు ఇవ్వలేదన్నారు. పోలవరానికి ఇచ్చినటువంటి కేంద్ర నిధుల్ని మళ్లించారని, సీఎం పంచాయతీరాజ్ విభాగాల్లో 990 కోట్లు మళ్లించారని, ధాన్యం ఇచ్చినటువంటి రైతులకి 1650 కోట్లు బకాయిలు పెట్టారని chandrababu తెలిపారు.